మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజుగా నియమింపబడిన సౌలు దేవునికి అవిధేయత చూపాడు. తద్వారా దైవజనుడు సమూయేలు దుఃఖపడతా ఉన్నాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై, యెషయి కుమారులలో ఒకనిని రాజుగా నియమిస్తాను, అక్కడికి వెళ్ళమని సమూయేలుకు సెలవిచ్చాడు. యెషయి ఇంటికి వెళ్ళిన సమూయేలు యెషయి పెద్ద కుమారుడైన ఏలియాబును చూసి, నిజముగా యెహోవా అభిషేకించువాడు ఇతడే అని అనుకున్నాడు. అప్పుడు యెహోవా సమూయేలుతో, ఏలియాబు యొక్క పైరూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకు. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. మనుషులు పైరూపమును లక్ష్య పెడతారు కానీ యెహోవానైన నేను హృదయమును లక్ష్య పెడతానని చెప్పాడు. యెషయి కొడుకులలో ఏడుగురిని ప్రక్కన పెట్టి కడసారి వాడైన దావీదును దేవుడు ఎన్నుకుని అభిషేకించాడు. ప్రియులారా గమనించండి, దావీదు ఎర్రనివాడు, చక్కని నేత్రాలు గలవాడు, చూడటానికి చాలా సుందరమైనవాడు. దావీదు పైరూపమే కాదు, తన అంతరంగం కూడా చాలా చక్కనిది. సౌలు పైకి గంభీరంగా అందంగా కనబడినా అంతరంగం మాత్రం చెడినదై ఉంది. అందుకే దేవుడు తృణీకరించాడు. మనలో పైరూపం చూడడానికి దావీదు వలె ఎర్రని రూపం లేకపోయినా అంతరంగంలో ఉన్న తెల్లని హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు. అంగవైకల్యం ఉన్నా, అందహీనంగా ఉన్నా పర్వాలేదు, నీ అంతరంగం క్రీస్తు రక్తం చేత కడగబడి శుద్ధ హృదయము కలిగిన వారిని దేవుడు అభిషేకిస్తాడు. ఈ లోకంలోని మనుషులు ఐశ్వర్యం, అధికారం, బంధుబలగం ఉన్న వారిని లక్ష్య పెడతారు. అవన్నీ శాశ్వతమైనవి కాదు. దేవుడు లక్ష్యపెట్టున్నది నీ హృదయం, నీ హృదయంలోని యథార్థత, పరిశుద్ధత. దేవుడు వీటిని లక్ష్య పెడతాడు. వారిని దేవుడు తన పని కొరకు నియమిస్తాడు కూడా. బాహ్యమైన అవిటితనం కంటే అంతరంగమైన ఆధ్యాత్మికత దేవునికి కావాలి. ఒకవేళ దేవుడు నీ హృదయాన్ని తొంగి చూస్తే ఎలా ఉంది? తెరచిన పుస్తకం వలె నీ హృదయం కనబడతా ఉందా? గదులు గదులుగా అంతరంగంలో ఆయా గదుల్లో కల్మషం దాచుకున్నావా? దయచేసి సరి చేసుకో. దేవుడు వాడుకునదగిన పాత్రగా తయారుకా. దేవుడు తన పాత్రగా వాడుకోవటానికే నిన్ను ఈ భూమి మీద పుట్టించాడు. దావీదు దేవుడు చెప్పిన ప్రతి పనిని బాధ్యతగా నిర్వహించాడు. దేవుని హృదయానుసారుడుగా సాక్ష్యం పొందాడు. ఎంత గొప్ప భాగ్యం! అటు సాక్ష్యం పొందుకోవడానికి ప్రాకులాడదాం. దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడు, ప్రతి ఆలోచనను ప్రతి సంకల్పమును ఎరిగిన వాడై ఉన్నాడు. అటు విషయాన్ని మనం గ్రహించి హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ఆయన్ను సేవించి ఆయన ఘనపరచుదుముగాక. ఆమేన్. ప్రార్థన.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. తండ్రి, యథార్థ హృదయంలో బలపరచడానికే నీ కనుదృష్టి లోకమందంతటా వెతుకుతా ఉంది. ప్రభువా, అట్టి యథార్థవంతులను అభిషేకించి ఆశీర్వదించండి. మీ దృష్టికి మిగుల విలువ కలిగిన సాధు స్వభావమును, మృదు స్వభావమును మాకు అలంకరించండి. ఈ లోక ఆశలు, ఈ లోక పాపమును జయించే నీవిచ్చు పరిశుద్ధతను కాపాడుకొని నీ చిత్తం నెరవేర్చే భాగ్యం మాకు అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. దురాత్మలతో పీడింపబడుతున్న వారిని విడిపించండి. ఆధ్యాత్మికంగా కృంగిన వారిని లేవనెత్తండి. నీ కృపతో నిలవబెట్టండి. బలహీనులు బలపరచండి. నీ ఆత్మతో నింపి ఆశీర్వదించండి. విత్తబడిన నీ వాక్యం నీ ప్రియులందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపచేసి నీ మహిమ కొరకు వాడుకొనుమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైనుగాక. ఆమేన్. May God bless you.